హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో ఈ కథ ఎవరు రాశారు కానీ నిజమే అనిపించింది, అందుకే మీ ముందుకు తీసుకొస్తున్నాను. మరిక కథలోకి వెళ్దామా? ఒక జంట ఓడలో ప్రయాణిస్తున్నారు. ఉన్నట్టుండి ఓడ మునిగిపోతోంది. అందరూ లైఫ్ బోట్లోకి వెళ్తున్నారు. ఆ లైఫ్ బోట్లో ఇంకా ఒక్కరికే స్థానం ఉంది. ఒక జంట మాత్రమే ఇంకా ఓడలో మిగిలింది. భార్య భర్త ఎవరో ఒక్కరే లైఫ్ బోట్లోకి వెళ్ళగలరు. ఇద్దరూ ఆలోచిస్తున్నారు. ఉన్నట్టుండి భర్త భార్యను మునిగిపోతున్న ఓడలోనే ఉంచి తాను మాత్రం లైఫ్ బోట్లోకి దూకేశాడు. వెనక నుంచి భార్య అరుస్తూ ఏదో చెప్తుంది. తరగతిలో పిల్లలకి కథ చెప్తున్న టీచర్ కథ చెప్పడం ఇక్కడికి ఆపేసింది. పిల్లలు, ఆవిడ భర్తతో ఏమని ఉంటుందో చెప్పగలరా అని అడిగింది. పిల్లలు ఒకేసారి చెప్పారు. ఇంత మోసమా, నిన్ను గుడ్డిగా నమ్మాను అని అనుండొచ్చు టీచర్ అన్నారు. ఒక బాబు మౌనంగా కూర్చుని ఉన్నాడు. టీచర్ ఆ బాబుని అడిగింది, నువ్వేం చెప్తావు అని. ఆ బాబు చెప్పాడు, మన బిడ్డను జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఉంటుంది అని. టీచర్ కళ్ళల్లో ఆశ్చర్యం. నీకీ కథ ముందే తెలుసా అని అడిగింది. బాబు తల అడ్డంగా ఊపాడు. లేదు, నాకు ఈ కథ తెలియదు. మా అమ్మ జబ్బుతో చనిపోతూ మా నాన్నకు చెప్పింది, మన బాబు జాగ్రత్త అని. ఈసారి టీచర్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ కథలో భార్య కూడా ఇదే చెప్పింది. నీ సమాధానం సరైంది అని చెప్పింది టీచర్. ఇక కథ విషయానికొస్తే, భర్త ఇంటికి చేరి తమ కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుతూ చూసుకుంటూ బాగా చదివించి పెళ్లి చేసి మంచి జీవితాన్ని కూతురికి అందించి ఒకరోజు కన్నుమూశాడు. తండ్రి వస్తువులన్నీ ఒకచోట పెట్టి సర్దుతుంది వాళ్ళమ్మాయి. ఆ వస్తువులలో తండ్రి డైరీ కనపడింది. అందులో వాళ్ళ నాన్న ఇలా రాసున్నాడు, నీతో పాటే ఓడలో మునిగిపోయి ఉండాల్సింది, కాకపోతే మన అమ్మాయిని ఎవరు చూసుకుంటారు అనేది నాకు గుర్తుకొచ్చింది. నీ ప్రాణాంతక జబ్బు చివరి స్టేజ్లో ఉంది. ఎలానూ నువ్వు మరణమంచుల్లో ఉన్నావు. మరి మన అమ్మాయికి తోడెవరు? అందుకే ఎక్కువ ఆలోచిస్తే బలహీనపడతానేమో అనిపించి లైఫ్ బోట్లోకి దూకేశాను. మనసులో ఎంత ఏడ్చుకున్నానో నీకు తప్ప ఇంకెవరికి అర్థమవుతుంది అని డైరీలో భార్యకు చెప్పుకున్నాడు. పైపైన ఏదో చూసి ఎప్పుడూ ఎదుటి మనిషిని నిర్ణయించకూడదు. ఎవరు ఏంటి మనకు తెలియని లోతులు చాలా ఉండొచ్చు వారి జీవితాల్లో. ఎప్పుడూ తొందరపడి ఏ మనిషిని నిందించకూడదు, అనుమానించకూడదు, అవమానించకూడదు కూడా. నిజమే కదా? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.